Welcome back to my channel BVK Bikes. Friends, ఈరోజు మీ ముందుకి hero Xtreme 160R బైక్ని సేల్కి అయితే తీసుకొచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో ప్రొవైడ్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే తక్కువ బడ్జెట్లో సీసీ ఎక్కువ ఉన్న బైకు, మంచి బ్రాండ్ ఉన్న బైక్ కావాలని చాలామంది అయితే సెర్చ్ చేస్తుంటారు కదా. ఈరోజు మీకోసమే తక్కువ రేట్లో సీసీ ఎక్కువ ఉన్నది బైక్ సేల్కి అయితే తీసుకొచ్చాను. Hero Xtreme 160R. So ఇందులో మీకు లేటెస్ట్ మోడల్ ఉంటుంది, తక్కువ రేట్ ఉంటుంది, సీసీ ఎక్కువ ఉంటుంది. సో లాంగ్ డ్రైవ్ వెళ్ళాలనుకున్న వాళ్ళకి కూడా కంఫర్ట్ ఉంటుంది. సో అలాంటి వాళ్ళకైతే ఈ బైక్ అయితే బాగా సూట్ అవుతుంది. సో ఈ వెహికల్ మోడల్ వచ్చి 2021 మోడల్, జస్ట్ 17,000 కిలోమీటర్లు మాత్రమే ఈ వెహికల్ అనేది యూజ్ చేశారు. 17,250 కిలోమీటర్లు మాత్రమే ఈ వెహికల్ అనేది యూజ్ చేశారు. వెహికల్ కండిషన్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. క్వాలిటీ కూడా మీకు ఎక్సలెంట్గానే ఉంటుంది. మీకు వెహికల్ మీద ఎక్కడ కూడా స్క్రాచెస్, డ్యామేజెస్, వెహికల్ ఎటువంటి రిపేర్స్ ఇటువంటివంతా కూడా ఏమీ ఉండవు. ఒకసారి నీట్గా గమనించండి. చూడండి, హెడ్లైట్ మీద, అలాగే మడ్గార్ మీద, ట్యాంక్ మీద, అలాగే ఇంజిన్ దగ్గర కూడా చూడండి, మీకు రష్ చేయడం అలాంటి ఆయిల్ లీకేజెస్ ఇటువంటివంతా అక్కడ ఏం లేదు. ఈ వైర్స్ మాత్రం ఇక్కడ వీళ్ళు ఎక్స్ట్రా హార్న్స్ పెట్టుకున్నారు. ఇలా హార్న్ మోడల్గా హార్న్ అనేది పెట్టుకున్నారు. సో ఇది మీరు కావాలంటే ఉంచుకోవచ్చు, లేదంటే తీసేయచ్చు. కండిషన్ పరంగా మాత్రం ఎక్సలెంట్గా అయితే ఉంది. అలాగే చైన్స్ ప్యాకెట్ దగ్గర కూడా చూడండి, ఎక్కడ రష్ చేరడం అలాంటివంతా ఏం లేదు. టైర్స్ కూడా మీకు 70% టైర్స్ కండిషన్ కూడా ఉంది. అలాగే సీట్ దగ్గర ఈ ప్యానల్స్ మీద కూడా చూడండి, ఎక్కడ కూడా స్క్రాచెస్, డ్యామేజెస్ ఇటువంటివంతా ఏమీ లేదు. వెహికల్ మాత్రం చాలా అంటే చాలా నీట్గా ఉంది. రైట్ సైడ్ ఇంజిన్ ఇది. ఇక్కడ కూడా చూడండి, మీకు ఎటువంటి రెస్ట్ అటువంటి అంతా ఏం లేదు. ఆయిల్ లీకేజెస్ ఇటువంటివంతా ఏం లేదు. ఓవరాల్గా ఒక్క మాటలో చెప్పాలంటే excellent condition and quality. Model కూడా 2021 మోడల్, లేటెస్ట్ మోడల్ వెహికల్ ఇది. ఈ వెహికల్ మీద ప్రీవియస్గా ఉన్న ఫైనాన్స్ అనేది క్లియర్ అయిపోయింది. ప్రజెంట్ ఈ వెహికల్ మీద ఎటువంటి ఫైనాన్స్ అనేది లేదు.
17,200 కిలోమీటర్లు మాత్రమే యూజ్ చేశారు. ఈ వెహికల్ కాస్ట్ వచ్చి 60,000 చెప్తున్నాను, 60,000 మాత్రమే చెప్తున్నాము. ప్రైస్ మన సబ్స్క్రైబర్స్కి నెగోషియబుల్ ఉంటుంది. మీరు లొకేషన్కి వచ్చి టెస్ట్ డ్రైవ్ చేసి క్వాలిటీ చూసుకొని వెహికల్ నచ్చితే మీరు హ్యాపీగా అయితే తీసుకోవచ్చు. మరిన్ని వివరాల కోసం ఈ వీడియో కింద ఉన్న డిస్క్రిప్షన్ ఓపెన్ చేశారంటే వెహికల్కి సంబంధించిన డీటెయిల్స్ ఉంటాయి, చూడండి. తర్వాత నా కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి, లొకేషన్కి రండి, టెస్ట్ డ్రైవ్ చేయండి, ప్రైస్ డిస్కషన్ చేయండి. ఇదే మోడల్ వెహికల్స్ బయట షాప్స్లో ఎంత రేట్స్ ఉన్నాయి అనేది విచారించుకొని మా దగ్గర తక్కువ ప్రైస్ అనిపిస్తేనే మీరు తీసుకోవచ్చు. ఓకేనా? ఒకవేళ లొకేషన్కి రాలేని వాళ్ళు, బయట ఊర్లో ఉంటాము, అంత లాంగ్ రాలేమనుకునే వాళ్ళకి మేము ఎక్స్పోర్ట్ కూడా చేస్తాము. ఫోన్పే ద్వారా మీరు మనీ సెండ్ చేశారంటే వెహికల్స్ అనేటివి నేను ట్రాన్స్పోర్ట్ చేస్తాను. ఎలా ఏంటి అనేది నేను కూడా చాలా వీడియోస్ అనేది పెట్టాను, ఒకసారి చూడండి. ఆ వీడియోస్ చూసిన తర్వాత మీరు నాతో కాంటాక్ట్ అవ్వండి. ఓకేనా? ఎవరైనా మంచి మోడల్ ఉండాలి, సీసీ ఎక్కువ ఉండాలి, తక్కువ ప్రైస్ ఉండాలంటే మాత్రం ఈ బైక్ అయితే మాత్రం ఖచ్చితంగా అయితే సూట్ అవుతుంది. సో ఎటువంటి మోడల్ ఉన్న వెహికల్ని అతి తక్కువ ధరలోనే మీకు ఇస్తాను, మిస్ చేసుకోకండి. సో తొందరగా అయితే కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి. Thanks for watching and please do subscribe for more videos.